కుర్మ జైజయ కుర్మ ఈరోజు నా పేరు ఎస్బీకే జిల్లా అధ్యక్షుని నా పేరు మాధారామకృష్ణ ఈరోజు నారంపేట నుంచి బొమ్మనపాడు గ్రామస్తులు వలస పోయి సీవెలపట్నం చుట్టుముట్టు గుర్రెలు గురకాపర్లు మేపుకోవడానికి వస్తే ఇక్కడ ఉన్న రెడ్డిలు దూరలు దౌర్జన్యం చేసి ఈ గుర్రె కాపర్ల మీద దాడి చేయడం జరిగింది మరి వాళ్ళ మీద మామూలు దాడి చేయలే ఒక అడవి మురుగాని టైపుగా వాళ్ళ మీద తోడేలు గొర్రె మీద పడ్డట్ల అయ్యా నేనున్నా దేవుడా అంటే కూడా వదలకుండా ఒక చెట్టును ఇరగొట్టి గుడ్డును బాదినట్ల బాధి వాళ్ళ చెయ్యి కాలు ఇరగొట్టడం జరిగింది అదే రకంగా ఒక పదిహేను ఇరవై గొర్రెలను కూడా మూగచ్చి కూడా కూడా మీద కూడా దాడి చేసి దాని కొమ్ములు మూతి ఇరగొట్టి మీరు ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోని మాకు ఈ చుట్టుముట్టు చెల్లే పట్నంలో మాకు అడిగే దిక్కే లేదు మేము చంపినా కూడా మాకు అడిగేవాడు లేడని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళు గుర్రె కాపరులు భయంపడి ఇక్కడ ఉన్న స్థానికులు మా కుల సోదరులు పెద్దలు అందరూ వాట్సాప్ ద్వారా తెలుసుకుని దానికి ఏకమయ్యి ఒక పోలీస్ స్టేషన్కి వస్తే పోలీసు వాళ్ళ దగ్గరికి దాదాపు పదకొండు గంటలకు వస్తే దాని మూడు గంటల వరకు రిపోర్టర్లు పేపర్ మిత్రులు అదే రకంగా వాళ్ళందరు సపోర్ట్ చేస్తే ఇవాళ ఉర్రలకాపర్లకు న్యాయం జరిగింది మరి వాళ్ళు ఏం చేస్తారు అనే మూమెంట్లో మేము ఆటో విధంగా తెలవంగానే మేము హైదరాబాద్ నుంచి ఇక్కడ రావడం జరిగింది ఇక్కడున్న పెద్ద కులాస పెద్దల్ని కలవడం జరిగింది అందరు కలిసి కట్టుకల్గా మీరు ఎంత మోగళ్ళు ఉన్నారో ఎంత దమ్ముంది అని చెప్పి మేమున్నామని చెప్పి వాళ్ళ మీద చెప్పడం జరిగింది అదే రకంగా ఇప్పటిదాకా కేసు అయింది ఆ కేసు దాదాపు సిఏ గారు కూడా బాగా రెస్పాన్స్ ఇచ్చారు ఏసీపీ గారు కూడా బాగా రెస్పాన్స్ ఇచ్చి మాకు కరెక్ట్ అయిన న్యాయం చేశారు కాబట్టి మేము అనుకున్నాం మేమైనా కాంప్రమేషన్ చేస్తానంటే మా గుర్రె కాపర్లు అసలే మాకొద్దు మేము అటువంటిది వద్దు నెక్స్ట్ ఇంకో ఒకరికి కూడా అన్యాయం జరగకుండా చేయమని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది ఈ రోజు మేము ఎక్కడైనా ఉన్న స్థలంలో అయినా బాగా బలమైన కులం గాని మాకు ఖండించే వాళ్ళు లేరు మరి ఈ ప్రభుత్వం మమ్మల్ని దుష్టిలో పెట్టుకుని ఈ ప్రభుత్వం మమ్మల్ని న్యాయం చేయాలని చెప్పి ఈ ఉన్నత ప్రభుత్వం అడగడం జరిగింది మరి ఈ రోజు ఎక్కడ గొర్రె కాపర్లకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మేము ఉన్నామని చెప్పి ఈ సభముఖంగా చెప్పడం జరుగుతుంది మరి ఈ రోజు ఎక్కడ ఏమైనా ఎక్కడ అన్యాయం జరిగినా మేము ముందుంటామని చెప్పి మీ అందరూ కూడా సభముఖం చెప్తా ఉన్నాం